హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనకి ఇప్పుడు పిల్లల స్కూల్ అనేది స్టార్ట్ అయిపోయింది కదండి. అలానే వాళ్ళకి లంచ్ బాక్సులు, మనం snacks అనేది ఏం చేయాలా అనేది ఆలోచిస్తూ ఉంటాం కదా. నేను అందుకని మీకు ఈరోజు ఈ వీడియోలో టూ ఈజీగా సింపుల్గా అయిపోయే snacks Recipes అయితే నేను మీకు ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఇవి snacks అనే కాదండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్లో కానీ ఎప్పుడైనా కానీ వాళ్ళకి చేసి ఇచ్చేయచ్చు. అంత టేస్టీగా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి వీటిని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
snacks లో చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఈ టేస్ట్ అయితే బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి రెండు బంగాళదుంపలు తీసుకుని ఇలా కట్ చేసుకుని పెట్టుకొని కుక్కర్లో వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టిన బంగాళదుంపని పైన ఉన్న స్కిన్ రిమూవ్ చేసుకుని ఇలా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్నాక దీంట్లోకి తురుముకున్న పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా దీంట్లో వేసుకుని తర్వాత one and half table spoon సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ బ్లా పెప్పర్ పౌడర్, అదే మిరియాల పొడి ఉంటుంది కదా, మిరియాల పొడిని కూడా వేసుకుని దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీ దగ్గర చీజ్ కనుక ఉంటే దాన్ని కూడా తురుముకుని వేసుకోండి, టేస్ట్ బాగుంటుందని వేసాను నేను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. ఇది వేసిన తర్వాత ఇంకొకసారి కలుపుకుని ఉంచుకోండి పక్కన. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి బ్రెడ్ స్లైసెస్. ఇలా బ్రె బ్రెడ్ నేను వీట్ బ్రెడ్ తీసుకున్నానండి. మీ దగ్గర ఏ బ్రెడ్ ఉన్నా పర్వాలేదు. ఇలా బ్రెడ్ తీసుకుని పక్కన ఉన్న వెజ్జెస్ అనేవి కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకుని పెట్టుకున్న బ్రెడ్ని మన దగ్గర చపాతీ కర్ర ఉంటుంది కదా, దీన్ని ఇలా తిన్నుగా ఒత్తు ఒత్తుకోవాలి. ఎందుకంటే ఇలా ఒత్తుకోవటం వల్ల మనం లోపల పెట్టే స్టఫ్ ఉడుకుతుంది, ఈ బ్రెడ్ కూడా తొందరగా ఫ్రై అవుతుంది. అందుకని ఇలా ప్రెస్ చేసుకోండి. మరీ బాగా ప్రెస్ చేసుకోవద్దు. బాగా ప్రెస్ చేశారంటే బ్రెడ్ అనేది ముక్కలు ముక్కలు అయిపోతుంది. కొంచెం అంతా ఈవెన్గా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా థిన్గా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒత్తుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ ఉంది కదా, ఆ స్టఫ్ని అయితే మనం ఇప్పుడు దీని మీద ఒక స్పూను ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఎడ్జెస్లో వాటర్ అనేది అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇలా వాటర్ అప్లై చేసుకోవటం వల్ల మనం రోల్ చేసిన తర్వాత ఇది క్లోజ్ అవుతుందండి. లేదంటే కనుక లోపల ఉండే స్టఫ్ అంతా బయటికి వచ్చేస్తుంది. ఈ రోల్ అనేది మనకి సరిగ్గా రాదు. అందుకని ఫోర్ సైడ్స్ ఇలా వాటర్ అప్లై చేసుకోండి. చూసారు కదా, ఈ snacks అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీ దగ్గర బ్రెడ్, పొటాటో ఇవన్నీ ఇంట్లోనే ఉంటాయి కదా, మనము ఎక్కడికి బయటికి వెళ్ళి పరుగులు తీయాల్సిన అవసరం లేదు. ఒకసారి మీరు ఇలా చేసి పెడితే పిల్లలు బయటికి వెళ్ళి snacks తిందామని అడగనే అడగరు. ఇలా రోల్ చేసుకోవాలి.
ఇలా రోల్ చేసుకున్న తర్వాత లోపల ఎడ్జెస్ అనేవి మొత్తం చుట్టూతో ఎడ్జెస్ అనేవి ఒకసారి గట్టిగా ప్రెస్ చేయండి. అప్పుడు అదంతా క్లోజ్ అయిపోతుంది. లేదంటే కనుక లోపల ఉండే స్టఫ్ అంతా బయటికి వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఒకసారి గట్టిగా ఈ దీన్ని ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వాటర్ అప్లై చేయటం వల్ల ఎడ్జెస్ అనేవి క్లోజ్ అయిపోతుంది. మీరు కొంచెం వాటర్ అప్లై చేశారంటే క్లోజ్ అవ్వదు. కొంచెం వాటర్ ఎక్కువ అప్లై చేయండి, అప్పుడు ఈజీగా మనం చుట్టూ ఇట్లా ఫోల్డ్ చేసుకున్నప్పుడు అది క్లోజ్ అయిపోతుంది. ఇలా అంతా స్టఫ్ అంతా రెడీ అయిపోయి క్లోజ్ చేసిన తర్వాత చూసారు కదా, మనం ఫ్రై చేసుకోవటానికి bread potato roll అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడైనాక దీంట్లోకి ఈ bread potato roll అయితే ఫ్రై చేసుకోవడానికి వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి, లేదంటే ఒకటేసారి రెండు మూడు అయినా వేసుకోవచ్చు. మీకు ఆయిల్ కనుక బాగా ఫ్రై ఫ్రై అయితే కనుక ఇది టూ టు త్రీ మినిట్స్లో ఇవన్నీ ఫ్రై అయిపోతాయి. మరీ ఎక్కువ ఫ్రై చేశారంటే మాడిపోతాయి. సిమ్లో పెట్టి, మీడియంలో పెట్టండి, మరీ సిమ్లో వద్దు, మీడియంలో పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, యమ్మీ అయిన bread potato roll అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ఇలా చేసి పిల్లలకి ఇవ్వండి. అసలు వాళ్ళు ఈ టేస్ట్ని అసలు చాలా అంటే చాలా ఇష్టపడతారు. బయటికి వెళ్ళి అది కావాలి ఇది కావాలి అని అయితే అడగరు. ఇలా రెడీ అయిన బ్రెడ్ పొటాటో రోల్ని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. ఎందుకంటే ఎక్సెస్ ఆయిల్ అనేది పోతుంది కదా, అందుకని ఇలా వేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి పెట్టుకుని టొమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు దీన్ని ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇలా తింటే లోపల ఉండేది స్టఫ్ అనేది ఎలా కనపడుతుందో చూసారు.
చాలా సింపుల్గా ఈజీగా bread potato roll అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టయానికి మనం వేడి వేడిగా ఇలా చేసిస్తే వాళ్ళు కూడా తినడానికి చాలా ఇష్టపడతారు. రోజు మనం డిఫరెంట్ డిఫరెంట్గా చేసిస్తూ ఉంటే వాళ్ళకు కూడా టేస్ట్ అనేది నచ్చుతుంది, వాళ్ళు కూడా తినడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. మనము కంపల్సరీ ఇలాంటివి సింపుల్ సింపుల్ రెసిపీస్ చేసిస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తినడానికి, అలానే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు బాగా ఆకలి వేస్తూ ఉంటుంది కదా, ఇలాంటివి మనం చేసి పెడుతూ ఉంటే తొందరగా తినేస్తారు. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. మన ఫస్ట్ రెసిపీ అయిపోయింది కదా, ఇప్పుడు సెకండ్ రెసిపీ ఏంటో చూసేద్దాం.
కాకుండా ఓన్లీ వెజిటేబుల్స్తోనే ఈ ఆమ్లెట్ అయితే వేశాను. ఈవినింగ్ టైం snacks లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కోసం ఒక కప్పు రవ్వ, అరకప్పు పెరుగుని తీసుకోండి. రవ్వ అంటే మనము ఉప్మా చేసుకుంటాం కదండి రవ్వ, బొంబాయి రవ్వ, ఆ రవ్వను తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఆ బొంబాయి రవ్వను ఒక కప్పు వేసుకుని దాంట్లోకి ఒక అరకప్పు పెరుగును కూడా వేసుకోవాలి. మీ దగ్గర పెరుగు కనుక అవైలబుల్గా లేకపోతే మజ్జిగతో అయినా చేసుకోవచ్చు ఇది. తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి సాల్ట్. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వాటర్ ఎక్కువ అయితే యాడ్ చేయొద్దు.
ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకొని ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. సన్నగా కట్ చేసుకున్న పుదీనా, స్వీట్ కార్ను, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, బీన్స్, తురుముకుని పెట్టుకున్న క్యారెట్, కారము. మీకు పచ్చిమిరపకాయ కావాలంటే పచ్చిమిరపకాయని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, ఆ బ్యాటర్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని, తురుముకొని పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకుని, స్వీట్ కార్న్ కూడా వేసుకోండి. స్వీట్ కార్న్ వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మాత్రం స్కిప్ చేయొద్దు, కంపల్సరీ యాడ్ చేసుకోండి. కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకుని అది కూడా వేసుకున్న తర్వాత బీన్స్ని కూడా సన్నగా కట్ చేసుకోండి, అప్పుడు తొందరగా కుక్ అవుతాయి. పుదీనాను కూడా సన్నగా కట్ చేసి పెట్టుకుని అది కూడా వేసుకున్నాక దీంట్లోకి మీకు ఇప్పుడు ఇంకేమైనా వెజిటేబుల్స్ కావాలంటే అవి కూడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకుని అన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మీకు కావాలంటే క్యాప్సికమ్ కానీ ఇంకేదైనా యాడ్ చేసుకోండి. చూసారు కదా, అన్నీ మిక్స్ చేసుకుంటే ఎలా ఉందో, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి two to three tablespoon oil వేసుకుని, మీరు ఆయిల్తో అయినా వేసుకోండి, లేదా అంటే నెయ్యితో అయినా ఈ ఆమ్లెట్ని అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుని బౌల్ తీసుకుని బౌల్లోకి ఒక రెండు గెరిట్లు వేసుకోండి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల ఆమ్లెట్ మనం వేసుకునేటప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. అందుకే నేను ఇలా వేసుకున్నాను, లేదంటే మీరు డైరెక్ట్గా గెరిటతో అయినా వేసుకోండి. మనం ఇందాక ఆయిల్ వేసుకున్నాం కదా, అది వేడైంది. దాంట్లోకి మనం ఇప్పుడు బౌల్లో వేసుకున్న బ్యాటర్ని అయితే వేసుకుంటే ఇలా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందంటే తొందరగా కుక్ అవుతుంది. మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది టేస్ట్ కూడా. దీన్ని రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఇంకొకసారి ఒక టూ టు త్రీ మినిట్స్ దీన్ని కుక్ అవనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మీరు ఒక చాకు తీసుకుని దీన్ని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. వేడి మీద ఉన్నప్పుడు ఈజీగా మనం దీన్ని కట్ చేసుకోవచ్చు కదా. ఇలా చేయటం వల్ల పిల్లలకి మనం ఇలా పీసెస్ పీసెస్ లాగా ఇస్తే వాళ్ళు చాలా ఇష్టపడతారు. అందుకే నేను ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను ముందుగానే వేడి మీద. ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం మళ్ళీ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని సన్నగా కట్ చేసి పెట్టుకుని పైన మళ్ళీ ఇంకొకసారి కొత్తిమీరని ఇలా కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత దీనిపైన బటర్ని కూడా వేసుకోవాలి. ఈ బటర్ వేసుకోవటం వల్ల ఆమ్లెట్ టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీ దగ్గర బటర్ కనుక లేకపోతే నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఇంకొక టూ టు త్రీ మినిట్స్ దీన్ని కుక్ చేసుకోండి. చూసారు కదా, ఈజీగా ఎమ్మీ అయిన vegetable ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు వాళ్ళు ఎలాగో ఇంట్లోనే ఉంటున్నారు కదా, వాళ్ళకి ఏదో ఒక snacks చేసి పెట్టు అది ఇది అని కాకుండా ఇలాంటివి చేసి పెట్టండి. వాళ్ళు ఎంతో ఇష్టంగా ఇలాంటి ఆమ్లెట్స్ తినడానికి ఇష్టపడతారు. దీంట్లో ఎగ్ కూడా లేదు కదా, మామూలు రవ్వతోనే మనం ఈ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. మనకు కావాల్సిన వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకుంటాం కదా, వాళ్ళకి టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతుంది. దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇందాక మనం కట్ చేసి పెట్టాం కదా, చూసారు కదా పీస్ ఎంత బాగుందో కదా, టేస్ట్ కూడా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
vegetable ఆమ్లెట్స్ అనేది మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తే దీంట్లో మనకి వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, అలానే వేడివేడిగా ఉంటుంది కదా. ఇలా మనం చేసి ఇచ్చాము అనుకోండి, మనం వెజిటేబుల్స్ అనేవి పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం చేసిస్తూ ఉంటే వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. ఒకసారి మీరు కూడా ఈ టూ రెసిపీస్ని అయితే ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్, అలానే ఇంట్లో ఉండే వాటితోనే మనం ఇవైతే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ టేస్ట్ని అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దండి. ఒకసారి కంపల్సరీ ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.